Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. ఈరోజు వీడియోలో Star Fruit Curry ఎలా వండుకోవాలో చూసేద్దాం. స్టార్ ఫ్రూట్ కర్రీకి కావాల్సినవి స్టార్ ఫ్రూట్స్ ఒక ఆరు, నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కారం, ఉప్పు, పసుపు. అన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని స్టార్ ఫ్రూట్స్ లోపల గింజలు అన్నీ తీసేసి నాలుగు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుందామండి. అలాగే ఈ స్టార్ ఫ్రూట్స్ని కూడా కట్ చేసేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వాటర్ ఏం వేయకండి, పెద్ద జార్ తీసుకోండి. చిన్న జార్ అయితే వాటర్ వస్తుంది స్టార్ ఫ్రూట్స్ నుంచి, సో వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి పెద్ద జార్ తీసుకుని స్టార్ ఫ్రూట్స్ని పేస్ట్ చేసుకోండి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని అందులో మనం కట్ చేసుకున్న నాలుగు ఉల్లిపాయలు కూడా వేసేసి వేయించండి. సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి, కూరకు సరిపోయేది. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న రెండు టమాటాలు కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుని వేసేసుకుందామండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇవన్నీ పది నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఒకటిన్నర స్పూన్ కారము, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, మనం పేస్ట్ చేసుకున్న స్టార్ ఫ్రూట్ పేస్ట్ ఇవన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఓ పది నిమిషాలు వేగిన తర్వాత మిక్సీ జార్లో మనం పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్ ఉంది కదండి, అందులో కొంచెం వాటర్ వేసి కలిపేసి వేసేయండి. వాటర్ ఇంకా ఎక్స్ట్రా వాటర్ వేసుకునే పనేమీ లేదు, వాటర్ ఏం వేయకండి. మొత్తం కూర అంతా దగ్గర పడిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టండి. Star Fruit Curry కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఇటువంటి సింపుల్ వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.